హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel dear Bhavya channel. మీరు కనుక మీ బిజినెస్కి సంబంధించిన వీడియోస్ని మా ఛానల్లో ప్రమోట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేయండి. ఈ రోజు నేను వచ్చేసరికి RR fashion visit చేయడానికి అయితే వచ్చానండి. ఇది వచ్చేసరికి vastralata Vijayawada 1 టౌన్లో 40 and 41లో అయితే ఉంటుంది. గ్రౌండ్ ఫ్లోర్లో. ఇది కంప్లీట్గా హోల్సేల్ ప్రైజెస్కి రిటైల్గా కూడా ఇస్తారు. మనం ప్రీవియస్గా కూడా ఈ షాప్ నుంచి వీడియోస్ అనేవి అయితే తీసాము. సో మంచి రెస్పాన్స్ వచ్చిందండి. Thank you so much. ఈ రోజు వచ్చేసరికి కంప్లీట్గా డ్రెస్ మెటీరియల్స్కి సంబంధించిన వీడియోస్ అయితే తీస్తున్నాను. ఇది వచ్చేసరికి మన సమ్మర్ వచ్చేసింది కదా, సో సమ్మర్ కలెక్షన్ నుంచి అయితే స్టార్ట్ చేశానండి. హాట్ హాట్ సమ్మర్కి కూల్ కూల్ కాటన్ Dresses నుంచి పార్టీ వేర్ కలెక్షన్ వరకు అయితే వీడియోలో ఎక్స్ప్లోర్ చేశాను. ఇంకా ఆలస్యం చేయకుండా స్టార్ట్ చేద్దాం. Let's get to the video.
Hi అండి, welcome to RR fashions. ఇది ఎక్కడ అనుకుంటున్నారా? మన vijayawada Vastralatha shop number 40 and 41. ఈరోజు వచ్చేసి Dress materials, ఎందుకంటే సమ్మర్ కదా, కాటన్ స్పెషల్. ఇవైతే కాస్ట్ కూడా చాలా రీజనబుల్గా ఉంటాయి. ఓన్లీ 299 పడుతుంది.
ఓకే,
పైన నెక్కకి ఇలా ప్యాచ్ వర్క్ అనేది వస్తుంది. మొత్తం కూడా కాటన్ ప్రింటెడ్ స్టైల్ అయితే వచ్చింది. దుప్పట్టా కూడా ఇలా గ్రాండ్గా వచ్చింది, మొత్తం ఫ్లోరల్ స్టైల్.
మొత్తం మనకి 2 కలర్ కాంబినేషన్ లో అయితే ఉన్నాయండి. వైట్ మీద మంచి గ్రీన్ షేడ్ అయితే వచ్చింది. ఇదిగోండి ఇన్సైడ్ ప్యాంట్స్ వేవ్స్ టైప్ లాగా. ఓకే, వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి. అవి కూడా వన్ బై వన్ చూపిస్తారు చూడండి. ఏదైనా కానీ జస్ట్ 299 కి అయితే అవైలబుల్ గా ఉన్నాయి. దీంట్లో మనకి కలర్ ఆప్షన్స్ వచ్చేసరికి 4 కలర్స్ అయితే ఉన్నాయి. ఈ 4 కలర్స్ లో ఏది పిక్ చేసుకున్నా కానీ జస్ట్ 299 కి అయితే అవైలబుల్ గా ఉన్నాయి.
నెక్స్ట్ ఐటమ్ ఇది క్రేప్ Dress materials. ఇది మనకి వాషింగ్ కూడా చాలా బాగుండిద్ది. రఫ్ అండ్ టఫ్ అయితే యూజ్ చేసుకోవచ్చు. ఇలా మొత్తం ఫ్లోరల్ స్టైల్ అయితే వచ్చింది. కోట మొత్తం కూడా ప్లెయిన్ వస్తుంది.
ఓకే అండి.
చున్నీ కూడా మొత్తం ఇలా వస్తుంది. 2 షేడ్స్ ఇలా వస్తాయి చున్నీ కూడా.
ఓకే, మంచి డిజైన్ అయితే వచ్చిందండి. చున్నీ కూడా డిఫరెంట్ గా మనకి మొత్తం మనకి ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చింది. క్రేప్ మెటీరియల్ చాలా మంది జర్నీస్ కి వాటికి కానీ డైలీ వేర్ కి రఫ్ అండ్ టఫ్ గా యూస్ చేసుకోవడానికి చాలా ప్రిఫరబుల్ ఐటమ్. మెటీరియల్ కూడా చాలా స్మూత్ గా అయితే ఉంటుంది. వీటిలో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. అవి కూడా వన్ బై వన్ చూపిస్తున్నారు చూడండి. ఇవన్నీ వాటిలో కలర్ షేడ్స్. ప్రైస్ ఎంత అండి?
349.
349 కి అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇంకా మల్టిపుల్ కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. మోడల్కి వచ్చి ఒక 5-6 అయితే చూపిస్తున్నారండి. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం.
Next collection cotton dress materials. ఇది మొత్తం కూడా ఫ్లోరల్ స్టైల్ అయితే వస్తుంది. పన్నాలు కూడా చాలా పెద్దవి అనేది వస్తాయి. బాటమ్ కూడా కంఫర్ట్గా వచ్చింది. బాటమ్ కుట్టించుకోవడానికి కూడా మీకు.
ఓకే అండి, ప్లెయిన్ బాటమ్ అయితే ఇచ్చారు.
చున్నీ కూడా మొత్తం ఇలా షిఫాన్ చున్నీ వచ్చి చివర బార్డర్ అనేది వస్తుంది.
ఓకే, డ్రెస్ కి మనకి ఏ కలర్ అయితే వచ్చిందో సేమ్ అదే ప్యాటర్న్ లో మనకి చిన్న లేస్ అయితే వచ్చిందండి. చున్నీకి కూడా ఇదిగోండి అబ్జర్వ్ చేయండి. ఓవరాల్ చున్నీ అంతా గానీ మనకి షిఫాన్ చున్నీ అయితే వచ్చింది.
ఇవి వచ్చేసరికి మనకి కాటన్ డ్రెస్ మెటీరియల్ అండి. నెక్ దగ్గర కూడా మనకి ఎంబ్రాయిడరీ వర్క్ లాంటిది అయితే వస్తుంది. మొత్తం ఫ్లోరల్ డిజైన్ తో వచ్చింది. మంచి పేస్టల్ షేడ్స్ లో అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఈ ఫ్యాబ్రిక్ కూడా మనకి ప్యూర్ కాటన్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. వీటిలో మనకి 4XL size వరకు వాళ్ళకు కూడా సరిపోతాయండి ఈ పన్నా సైజ్ వైజ్. వీటిలో కలర్ షేడ్స్ కూడా ఉన్నాయి. వీటిలో ఉన్న కలర్ షేడ్స్ అన్ని పేస్టల్ షేడ్స్ లో అయితే మనకి అవైలబుల్ గా ఉన్నాయి. చూడండి, వన్ బై వన్ ఏది తీసుకున్నా కానీ మనకి జస్ట్ 549 కి అయితే అవైలబుల్ గా ఉన్నాయి. మనకి ఇక్కడ మిర్రర్స్ కూడా చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా రియల్ మిర్రర్స్ అన్నమాట. ఎంబ్రాయిడరీ వర్క్ తో మంచి మిర్రర్స్ తో లుక్ వైజ్ గా చాలా క్లాసీ లుక్ అయితే ఉంది. ఈ సమ్మర్ వెకేషన్ కి అయితే ఇవి ప్రిఫరబుల్ ఐటమ్ అని చెప్పుకోవచ్చు. చాలా కలెక్షన్ అయితే ఉందండి. మేమైతే లిమిటెడ్ గా కొన్ని అయితే చూపిస్తున్నాం. వీటిలో ఇంకా నెక్స్ట్ కలెక్షన్ కూడా చూపిస్తాను చూడండి.
Next collection cotton dress materials. కాటన్లో ఉంటాయి, రయాన్లో ఉంటాయి, మస్లిన్ సిల్క్లోనే ఉంటాయి, స్పన్లో ఉంటాయి. ఫ్యాబ్రిక్స్ అన్ని కూడా చాలా బాగుంటాయి. వాష్ అండ్ వేర్ కూడా మీరు రఫ్ అండ్ టఫ్గా అయితే యూజ్ చేసుకోవచ్చు. ఆఫీస్ వేర్ కూడా ఐరన్ స్కాచ్ అవసరం లేదు. మరి వీటిలో ఒకసారి మోడల్స్ చూద్దాం మనం. ఇదంతా కూడా
ఇవన్నీ వాటిలో మోడల్స్ అండి. ఇవి వచ్చేసరికి మంచి బ్లాక్ మీద ప్రింట్స్ చూస్తున్నారు కదా, చాలా డిజైన్ వైజ్ గా కూడా చాలా ఆసమ్ లుక్ లో అయితే ఉన్నాయి. సేమ్ కలర్ లో కావాలి అన్నా, దీంట్లో డిఫరెంట్ కలర్స్ కావాలి అన్నా కానీ అవైలబుల్ గా ఉన్నాయి. ఇవన్నీ వచ్చేసరికి మనకి స్టార్టింగ్ ప్రైస్ ఇప్పుడు చూపిస్తున్న కలెక్షన్ వచ్చేసరికి 650 నుంచి అయితే ఉంటాయి. 650 to 800 below అయితే చూపిస్తున్నారండి. ఇవన్నీ డ్రెస్ మెటీరియల్స్ లో. వీటిలో ప్యాంట్ వచ్చేసరికి అయితే మనకి ప్లెయిన్ అయితే వస్తుంది. బ్లాక్ ప్యాంట్ అయితే వస్తుంది. వీటిలో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. వన్ బై వన్ అన్ని చూపిస్తారండి. రేయాన్ ఫ్యాబ్రిక్ కానీ, కాటన్ ఫ్యాబ్రిక్ కానీ, మష్రూమ్ సిల్క్స్ కానీ అన్ని. ఇప్పుడు ఓపెన్ చేసిన బ్లాక్ లో ఇది ఒక డార్క్ బ్లూ షేడ్ అండి. దాని మీద ఆరెంజ్ పేరప్ చేశారు. నెక్స్ట్ వచ్చేసరికి ఇది మెరూన్ షేడ్ కి వైట్ మిర్రర్స్ లాంటివి షైనింగ్ అయితే లుక్ వైజ్ గా ఉన్నాయి. డైలీ వేర్ కి, ఆఫీస్ వేర్ కి కానీ, కాలేజ్ వేర్ కి కానీ ప్రిఫరబుల్ ఐటమ్. ఇవన్నీ వాటిలో కలెక్షన్స్ వన్ బై వన్. ఏది మనకి ఇది వచ్చేసరికి మనకి 650 ఆ రేంజ్ అయితే పడుతుంది. 650 to 800 below అయితే ఉంటాయి. ఒక్కొక్కటి డిఫరెంట్ కలెక్షన్ అయితే చూపిస్తున్నాం. వీటిలో కూడా నెంబర్ ఆఫ్ కలర్ చార్ట్ అయితే ఉంటుంది అనమాట. శాంపుల్ గా కొన్ని అయితే చూపిస్తున్నాం. ఇంకో డ్రెస్ కూడా ఓపెన్ చేస్తున్నారండి చూడండి. ఇది వచ్చేసరికి మనకి నెక్ పార్ట్ దగ్గర చాలా హెవీగా ఎంబ్రాయిడరీ వర్క్ విత్ మిర్రర్స్ తో అయితే వచ్చింది.
మిర్రర్.
లుక్ వైజ్ గా చున్నీ కూడా చాలా హైలైటింగ్ గా వచ్చిందండి. ఆ సరౌండింగ్ అంతా లేస్ అయితే వచ్చింది. బాటమ్ వచ్చేసరికి ప్లెయిన్ బ్లూ కలర్ అయితే వచ్చింది. ఓవరాల్ గా మంచి ఆఫీస్ వేర్ గా, కాలేజ్ వేర్ గా అయితే ప్రిఫరబుల్ ఐటమ్. మెటీరియల్ కూడా వచ్చి క్వాలిటీ అయితే చెక్ చేసుకోండి. చాలా స్మూత్ క్వాలిటీ అయితే ఉంటుందన్నమాట. చాలా బడ్జెట్ రేంజ్ లో అయితే చూపిస్తున్నాను మీకు. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం.
నెక్స్ట్ కలెక్షన్ ఇదైతే ఫ్యాన్సీ వేర్ కాటన్ వస్తుంది.
ఓకే, ఇవి వచ్చేసరికి మనకి మొత్తం చిప్ వర్క్ అయితే వచ్చిందండి.
టాప్ మొత్తం కూడా
సెమీ పార్టీ వేర్ గా కూడా ప్రిఫరబుల్ ఐటమ్ అని చెప్పుకోవచ్చు. నెక్ దగ్గర కానీ కింద కానీ మనకి మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చింది. చూస్తున్నారు.
బాటమ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది. చున్నీ కూడా ఇలా కాంట్రాస్ట్ వస్తుంది మొత్తం.
ఓకే, వీటి మీద సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చిందండి. చున్నీకి లేస్ వచ్చేసరికి సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చింది.
వీటిలో కలర్స్ మోడల్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఒకసారి మీరైతే మా స్టోర్ని అయితే విజిట్ చేయండి, మరిన్ని మోడల్స్ చూపిస్తాము.
ఇవన్నీ వచ్చేసరికి మనకి చాలా బడ్జెట్ రేంజ్ లో అయితే ఉన్నాయండి. ఏది తీసుకున్నా కానీ మనకి 850 to 1000 below అయితే వచ్చేస్తాయి ఇవన్నీ. కలర్ కాంబినేషన్స్ కూడా చూస్తున్నారు కదా, కాంట్రాస్ట్ గా ఇచ్చారు చాలాగా డిజైన్ వైజ్ గా కూడా. ఇది కంప్లీట్ గా ఎంబ్రాయిడరీ అండి. ఓవరాల్ గా మనకి ఎక్కడ చూసుకున్నా కానీ ఎంబ్రాయిడరీ ఉంటుంది. వీవింగ్ కూడా చాలా నీట్ ఫినిషింగ్ అయితే ఇచ్చారు. ఒకటైతే ఓపెన్ చేశారు. వాటిలో ఇవన్నీ మల్టిపుల్ కలెక్షన్స్ అన్నమాట. ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉంటాయి.
మీ దగ్గర జార్జెట్లో అయితే ఇలా ఫ్యాన్సీ వేర్ అయితే వస్తుంది. ఫ్యాబ్రిక్ అది కూడా చాలా స్మూత్గా ఉంటుంది. దీనికైతే మనకి బాటమ్కి అండ్ లైనింగ్ కూడా వచ్చేస్తుంది.
ఓకే అండి,
సెమీ పార్టీ వేర్ అయితే ఉండిద్ది. చున్నీ కూడా ఇలా మొత్తం ఫ్లోరల్ స్టైల్ అయితే వచ్చింది. చాలా గ్రాండ్గా ఉండిద్ది. దీంట్లో కలర్ ఆప్షన్ కూడా ఇంకో వన్ పీస్ అయితే ఉంది.
ఓకే అండి. దీని కాస్ట్ ఎలా పడిద్దండి?
799.
799కి అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. మనకి ఇప్పుడు సెమీ పార్టీ వేర్ గా ప్రిఫరబుల్ ఐటమ్ అని చెప్పుకోవచ్చు. ఓవరాల్ గా చూడండి, లుక్ వైజ్ గా కూడా చాలా గ్రాండ్ గా అయితే అనిపిస్తుంది. వీటిలో కూడా అనదర్ కలెక్షన్స్ ఉన్నాయండి జార్జెట్ లోనే, అవి కూడా చూపిస్తున్నారు వన్ బై వన్ చూడండి. ఇవి వచ్చేసరికి కొంచెం హెవీ పార్టీ వేర్ అనిపిస్తుంది. Because చాలా బాగా trending అయినాయండి ఇవన్నీ. వీ నెక్ వచ్చి మోతీ వర్క్ వచ్చేసరికి ఇవి కాస్ట్ వచ్చేసరికి కొంచెం కాస్ట్ అనేది వేరియేషన్ అవుతుంది. Because work అనేది అయితే చాలా డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయి. ఒకటి ఓపెన్ చేస్తున్నారని చూడండి, మంచి పికాక్ బ్లూ అయితే ఓపెన్ చేస్తున్నారు.
నెక్ కూడా చక్కగా వీ నెక్ వస్తుంది మోతి వర్క్ తోటి.
వీ నెక్ వచ్చి మోతీ వర్క్ అయితే వచ్చిందండి. క్లియర్ గా ఫినిషింగ్ అనేది చాలా సీక్వెన్స్ వర్క్ వచ్చి చాలా నీట్ ఫినిషింగ్ అయితే వచ్చింది.
చున్నీ అది కూడా మనకి చాలా గ్రాండ్గా వచ్చింది.
ఓకే అండి, దీని ప్రైస్ ఎలా పడుతుందండి?
930.
930కి అయితే అవైలబుల్ గా ఉన్నాయి. మంచి పార్టీ వేర్ లుక్ అని చెప్పుకోవచ్చు.
బాటమ్ వచ్చింది విత్ లైనింగ్ కూడా వచ్చేస్తుంది మీకు.
ఓకే అండి, మంచి మంచి కలర్ ఆప్షన్స్ అయితే చూపించారండి మా వ్యూవర్స్ కి.
ఇప్పటికైతే మనం 1000 బిల్ అయితే చూసాం. ఇప్పుడైతే 1000 అబౌవ్ నుంచి చూద్దాము. ఆర్గంజా స్టైల్ ఇవైతే స్టార్టింగ్ 1300 నుంచి అయితే ఉంటాయి. 1300 నుంచి 18+ లో అయితే వస్తాయి.
ఓకే అండి, ఇవి వచ్చేసరికి కూడా మనకి నెక్ దగ్గర కూడా చాలా హెవీ వర్క్ అయితే వస్తుందండి. మొత్తం మోతీ వర్క్ అయితే వస్తుంది. డిజైన్ వైజ్ గా కూడా చూడండి, చాలా క్లాసీ లుక్, పేస్టల్ షేడ్, మంచి ఇంగ్లీష్ షేడ్ అన్నమాట. బాటమ్ వచ్చేసరికి ప్లెయిన్ వచ్చింది.
చున్నీ కూడా మొత్తం ఇలా ఆర్గంజా స్టైల్ అయితే వచ్చింది. ఆర్గంజా మీద ఫ్లోరల్ స్టైల్ అయితే వచ్చింది.
చాలా క్లాసీ లుక్ అయితే ఉందండి. ఓవరాల్ గా లుక్ వైజ్ గా కూడా చూడండి.
మంచి ఇంగ్లీష్ షేడ్ అన్నమాట. పేస్టల్ షేడ్స్ చాలా మంది ప్రిఫర్ చేస్తున్నారు. అందులోనూ ఆర్గంజా అంటే చాలా మోస్ట్ trending ఐటమ్ అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు వీటిలో కలర్స్ కూడా వేస్తున్నారండి. ఒకటి వన్ బై వన్ చూడండి. కలర్ ఆప్షన్స్ కూడా మల్టిపుల్ కలెక్షన్స్ ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ నెక్ ప్యాటర్న్స్ కూడా ఉన్నాయండి. మనకి సేమ్ డిజైన్ లో నెక్ ప్యాటర్న్స్ అనేవి డిఫరెంట్ అవుతున్నాయి చూడండి. ఇవి డిజైన్స్ కూడా వేరియేషన్ అవుతున్నాయి. ఈ కలర్ కి ఈ కలర్ కి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వచ్చాయి. ఇదైతే బాగా హాట్ సెల్లింగ్ ఐటమ్ అని చెప్పుకోవచ్చు అండి. ఫ్లోరల్ డిజైన్ వచ్చేసరికి నెక్ పార్ట్ దగ్గర వీవింగ్ అనేది చూడండి, చాలా నీట్ ఫినిషింగ్ అయితే వచ్చింది. స్టోన్ వర్క్, మోతీ వర్క్ ఇంక్రీజ్ అయ్యే కొద్ది కాస్ట్ అనేది అయితే ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. ఇవన్నీ మనకి చాలా మంచి పేస్టల్ షేడ్స్, డార్క్ షేడ్స్ అన్ని మిక్సప్ అయి ఉన్నాయి. కొన్ని అయితే ఫ్లోరల్స్ కూడా ఇంక్లూడ్ అయినాయి, కొన్ని అయితే వేవ్స్ ఉన్నాయి, ఇక్కత్ టైప్ అయితే ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే మనకి ఇంక్లూడ్ చేశారండి. చాలా మంచి కలెక్షన్ అయితే చూపిస్తున్నారు. పెళ్లిళ్ళ సీజన్ ఇది ప్రిఫరబుల్ అని చెప్పుకోవచ్చు.
సెమీ పార్టీ వేర్ అయితే చూద్దాము. ఇది మొత్తం కూడా సెమీ పార్టీ వేర్ అయితే వచ్చింది. ఏదైనా అకేషన్ కూడా వేసుకున్నా కూడా చాలా గ్రాండ్గా అయితే వచ్చింది. బాటమ్ కూడా సేమ్ కలర్ వస్తుంది. చున్నీ అది కూడా మనకి గ్రాండ్గా అయితే వచ్చింది.
మంచి పార్టీ వేర్ కలెక్షన్ అయితే చూపిస్తున్నారండి. చున్నీ అనేది అయితే చాలా హైలైటింగ్ అయితే ఉంది. మొత్తం వీవింగ్ ఇది మొత్తం వచ్చేసరికి. ఓకే, చిప్ వర్క్ అయితే వచ్చింది. ఓవరాల్ గా టూ సైడ్స్ కూడా మనకి వీవింగ్ అయితే వచ్చిందండి.
వేసుకున్నా కూడా చాలా లుకింగ్ అయితే.
చాలా గ్రాండ్ గా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చింది. ఇక్కడ కూడా చూడండి క్లియర్ గా ఓవరాల్ గా టాప్ అంతా నెక్ నుంచి బాటమ్ వరకు అంతా అయితే మనకి హెవీ వర్క్ అయితే వస్తుంది. ఓకే అండి, చాలా మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయి. వీటి ప్రైస్ రేంజ్ ఎలా పడిద్దండి?
1199.
1199. ఓకే అండి, వీటిలో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయండి. వన్ బై వన్ చూపిస్తున్నారు చూడండి. ఇవి వచ్చేసరికి మనకి మంచి ఎల్లో షేడ్, ఇది వచ్చేసరికి లావెండర్ షేడ్ అనమాట. ఇవి కాస్ట్ వేరియేషన్ అయితే ఉంటాయండి. 11 నుంచి 12 రేంజ్ లో అయితే ఉంటాయి. మనం ఇప్పుడు దాకా చూపించిన ఈ త్రీ Dress materials వచ్చేసరికి. ఇంకా next collection party wear collection చూద్దాం.
ఫుల్ పార్టీ వేర్ అయితే వస్తుంది. ఇదైతే ప్యూర్ సిల్క్ మీద అయితే వస్తుంది.
ఓకే అండి,
పన్నాలు కూడా చాలా పెద్ద అనే వస్తాయి మాత్రం. ఫుల్ పార్టీ వేర్ అయితే వచ్చింది. కింద బార్డర్ కూడా చాలా గ్రాండ్గా ఉంటుంది.
షైనింగ్ కూడా చూడండి, చాలా లుక్ వైజ్ గా చాలా చాలా గ్రాండ్ గా ఉంది. వీవింగ్ కూడా చాలా నీట్ ఫినిషింగ్ అయితే వచ్చింది. మంచి డార్క్ షేడ్ కి గోల్డ్ షేడ్ అయితే మిక్సప్ చేశారు. నెక్ దగ్గర కూడా చూడండి చాలా హెవీ వర్క్ అయితే వస్తుంది. ఇది మొత్తం వచ్చేసరికి మనకి చాలా బడ్జెట్ రేంజ్ లో అయితే వస్తుంది. దీనికి బాటమ్ కూడా మనకి ప్లెయిన్ అయితే ఇచ్చారు. దుప్పట్టా వచ్చేసరికి మంచి కట్ వర్క్ దుప్పట్టా అయితే ఇచ్చారు. మంచి క్లాసీ లుక్ అయితే వస్తుంది. ఓవరాల్ గా చాలా గ్రాండ్ లుక్ అయితే వస్తుందండి. కంప్లీట్ ఫుల్లీ పార్టీ వేర్ అని చెప్పుకోవచ్చు. కలెక్షన్ వైజ్ గా, ఫ్యాబ్రిక్ వైజ్ గా కూడా షైనింగ్ వీడియోలోనే చాలా క్లియర్ గా అనిపిస్తుంది. స్టోర్ ని విజిట్ చేస్తే ఇంకా వీటిలో కలర్ షేడ్స్ కూడా గ్రాప్ చేయొచ్చు. కాస్ట్ ఎలా పడుతుందండి?
2 నుంచి 2-3 లోపు వస్తాయి.
ఓకే అండి, 2,000 to 3,000 లో అయితే అన్ని కలెక్షన్స్ అయితే చూపిస్తున్నారు. ఇవన్నీ 1 by 1 colour shades అయితే చూపిస్తున్నారు. వీటి ప్రైస్ రేంజ్ కూడా మనకి 2 to 3 లోపు అయితే వస్తున్నాయి. ఫుల్లీ పార్టీ వేర్ కలెక్షన్ అండి. మీకు పేస్టల్ కావాలి అనుకుంటే పేస్టల్స్ ఉన్నాయి, కలర్ కాంబినేషన్స్ సెల్ఫ్ కావాలంటే సెల్ఫ్ ఉన్నాయి, వాటిలో 2 షేడ్స్ కావాలంటే 2 షేడ్స్ ఉన్నాయి. ఎవ్రీథింగ్ అవైలబుల్ గా ఉన్నాయండి. మంచి మంచి కలెక్షన్స్ అయితే తీసుకొచ్చారు RR fashions వాళ్ళు. ఇన్ కేస్ మీకు ఈ కలెక్షన్స్ కాకుండా ఇంకా అనదర్ కలెక్షన్స్ ఏమన్నా చూడాలి అనుకున్నా కానీ కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేస్తే దానికి సంబంధించిన వీడియోస్ కూడా మీకు తీస్తాము. సో ఆ కలెక్షన్ కూడా మీరు చూడొచ్చు అనమాట. చూపించిన వాటిలో వీటన్నిటిలో కూడా మనకి కలర్ ఆప్షన్స్ అయితే ఉంటాయి. మోడల్ కి ఒకటి అన్నట్టు మీకు చూపించాము. కంప్లీట్ గా పార్టీ వేర్ కలెక్షన్స్ అండి. చూడండి, ఇందాక మనం ఓపెన్ చేసిన దాంట్లో ఇది అనదర్ షేడ్ అనమాట, మెజంతా షేడ్. మంచి డార్క్ షేడ్స్ లో అయితే మంచి గోల్డ్ కలర్ the weaving అనేది చాలా గ్రాండ్ గా అయితే అనిపిస్తుంది.